కదా రిజల్ట్ అయితే ఏపీ రిజల్ట్ అయితే రావడం జరిగింది. ఈ యొక్క ఎన్నికల్లో టీడీపీ ఘన విజయం సాధించింది, వైసీపీ అయితే ఘోరంగా ఓడిపోయింది. అయితే ఈ యొక్క ఓటమిని మాత్రం వైఎస్ఆర్సీపీ అభిమానులు అయితే జీర్ణించుకోలేకపోతున్నారు. ముఖ్యంగా వాళ్ళు కొన్ని డిమాండ్స్ అయితే వ్యక్తం చేస్తున్నారు. ఈ యొక్క ఎన్నికల్లో ఫ్రాడ్ జరిగింది, దానికి కొన్ని ఆధారాలు ఉన్నాయని చెప్పేసి వాళ్ళైతే ఇప్పటికే చాలా విమర్శలు అయితే చేస్తున్నారు. చాలా చాలా చోట్ల వాళ్ళు అనుకున్న ఓట్లు కూడా రాలేదు. అంటే ఇప్పుడు కేఏ పాల్ ఉన్నాడు కదా, కేఏ పాల్ నిన్న ఇంటర్వ్యూ ఇస్తూ ఒక మాట అయితే చెప్పడం జరిగింది. నా కుటుంబ సభ్యులు నాకు ఒక 22 ఓట్లు ఉన్నాయి మురళీనగర్లో, వాళ్ళు ఓట్లు వేసిన ఆ ఓట్లు కూడా నాకు రాలేదు, 4 అంటే 4 పడ్డాయి. ఇక్కడ ఈ ఎన్నికల్లో ఏదో ఫ్రాడ్ జరిగింది. ఇప్పుడు కేఏ పాల్ వాళ్ళ ఇంట్లో ఓట్లన్నా కేఏ పాల్కి వేస్తారు కదా మినిమం సెన్స్ ప్రకారం. అయితే ఇక్కడ కేఏ పాల్ చెప్పిన దాన్నే ఇటు వైసీపీకి చెందిన అభిమానులు కూడా దాన్ని బలపరుస్తున్నారు. ఎందుకు అంటే ఇక్కడ ఈ ఎన్నికల్లో ఏదో జరిగింది, ఏదో జరగకపోతే సీఎం జగన్మోహన్ రెడ్డి మరీ ఇంత ఘోరంగా ఓడిపోడు అని చెప్పేసి అయితే వాళ్ళైతే ఎక్కువ బాధపడుతున్నారు, కొన్ని విమర్శలు అయితే చేస్తున్నారు. ఎందుకు అంటే మనందరికీ తెలుసు kethireddy ఉన్నాడు కదా, kethireddy తన నియోజకవర్గంలో ధర్మపురి నియోజకవర్గంలో ప్రజలతో ఎంతగా ఇంటరాక్ట్ అవుతారో మనందరికీ తెలుసు. 24x7 ఇప్పుడు మార్నింగ్ వాక్ మరియు ఈవినింగ్ వాక్ ద్వారా ప్రజల సమస్యలు నడుపుకొని ప్రజలకి ఏ సమస్య ఉన్నా కానీ అప్పటికప్పుడైతే సెట్ చేస్తూ ఉంటాడు ఆయన. అంటే ప్రజలతో అంత డీప్గా కనెక్ట్ అయిన వ్యక్తి kethireddy. అలాంటి kethireddy కూడా ఇవాళ ఓడిపోయిందంటే ఈ యొక్క ఎన్నికల్లో ఏదో జరిగింది అనే దానికైతే విమర్శలు అయితే బలపడుతున్నాయి. అండ్ కొన్ని కొన్ని నియోజకవర్గాల పరిస్థితులు చూసుకుంటే కానీ రీసెంట్గా మడకశిర నియోజకవర్గంలో పోలింగ్ సిబ్బంది పార్లమెంటు యొక్క ఈవీఎంని అసెంబ్లీ ఎన్నికల్లో ఈవీఎంగా లెక్కించడానికి తీసుకొచ్చారంటేనే అర్థమవుతుంది ఎక్కడ ఏదో జరిగింది అని అయితే మనకైతే తెలుస్తుంది అని చెప్పేసి వాళ్ళైతే విమర్శలు అయితే చేస్తున్నారు. ముఖ్యంగా ఇక్కడ ఎన్నికల్లో మోసం జరిగింది, దానికి నిదర్శనమే kethireddy ఓటమి అని చెప్పేసి kethireddyని వాళ్ళు ఒక ఉదాహరణగా చూపెడుతున్నారు. మిగతా ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఉన్నా మిగతా ఎమ్మెల్యేలు ఓడిపోయినా కానీ kethireddy ఓడిపోడు కదా, kethireddy ప్రజలతో చాలా ఇంటరాక్ట్ అయ్యింది కదా అని చెప్పేసి వాళ్ళైతే ఒక కారణాన్ని అయితే చూపెడుతున్నారు. ఇంకొక విషయం ఏంది అంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఓడిపోయినా కానీ ఒక మినిమం ఒక 40 నుంచి ఒక 50 సీట్లు గెలుచుకోవడానికి అయితే అవకాశం ఉంది. ఎంత వ్యతిరేకత ఉన్నా కానీ సీఎం జగన్మోహన్ రెడ్డి మీద ఎంత వ్యతిరేకత ఉన్నా కానీ మినిమం ఒక 40 నుంచి 50 సీట్లు అయితే గెలుచుకుంటారు కదా ఏ ప్రతిపక్ష పార్టీ అయినా. నాకు తెలిసి ఏ ప్రతిపక్ష పార్టీ అయినా మినిమం ఒక 50 నుంచి 40 సీట్లు గెలుచుకుంటుంది. ఎందుకంటే 150 సీట్ల నుంచి ఒక్కసారిగా 11 సీట్లకు పడిపోవడం అంటే ఈ యొక్క ఎన్నికల్లో ఏదో జరిగింది అనే దానికైతే వాదనలు అయితే చాలా బలపడుతున్నాయి అని అయితే వాళ్ళైతే అంటున్నారు. ఈ యొక్క ఎన్నికల మీద రీకౌంటింగ్ లేదా రీకాల్ చేయాలని చెప్పేసి వాళ్ళైతే డిమాండ్ చేస్తున్నారు. ఏదో జరిగింది, నరేంద్ర మోడీ మరియు ఎలక్షన్ కమిషన్ చంద్రబాబు నాయుడు కలిసి ఏపీ ఎలక్షన్లో సీఎం జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా కుట్ర పన్నారు అని చెప్పేసి అయితే వాళ్ళైతే ఆరోపిస్తున్నారు. మరి దీని మీద మీ అభిప్రాయం అయితే తెలియజేయండి. ఓకే మరి.